హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. అపార్ట్మెంట్లోని ఫ్లాట్ చూద్దాం మనం. కేబీసీ రెసిడెన్సీ అనేసి ఇది 5 సంవత్సరాల క్రితం ఈ అపార్ట్మెంట్ కట్టారు ఫ్రెండ్స్. ఇది అచ్చంపేట జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కట్టారు. అచ్చంపేట జంక్షన్లో ఇప్పుడు సాగరమాల అని పెద్ద NH 216 అనే రోడ్డు వేస్తున్నారు. అది డైరెక్ట్ వైజాగ్కి కనెక్టివిటీ ఉంది ఫ్రెండ్స్. ఇది జంక్షన్. ఈ జంక్షన్కి కేవలం ఒక 250 మీటర్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది. మెయిన్ హైవే రోడ్డుకి జస్ట్ 250 మీటర్లోనే ఉంది. నడుచుకుని వెళ్ళిపోవచ్చు బై వాక్. ఫ్రెండ్స్, రోజు రోజుకి భూమి విలువ పెరుగుతూనే ఉంది. అలాగే ప్రతి సైట్ కానీ, ఫ్లాట్ కానీ, ఇల్లు కానీ ఒక సంవత్సరానికి కానీ 2 సంవత్సరాలు కానీ అలా పెరుగుతూనే ఉంటాయి. అలాంటిది ఈ మధ్యకాలంలో అమాంతం ఈ అచ్చంపేట జంక్షన్ అనే ఏరియాలో భూమి విలువ బాగా పెరిగింది ఫ్రెండ్స్. ఈ అచ్చంపేట జంక్షన్ ఏరియాలో భూమి విలువ బాగా పెరిగిపోయింది ఫ్రెండ్స్. ఎందుకు అంటే NH 216 అనే పెద్ద సాగర్మాల పేరు మీద పెద్ద రోడ్డు వేస్తున్నారు కాబట్టి, పెద్ద హైవే బైపాస్ రోడ్డు వేస్తున్నారు కాబట్టి ఇక్కడ భూమి విలువ బాగా పెరిగిపోయింది ఫ్రెండ్స్. కాబట్టి ఇలాంటి ఏరియాలో మీరు ఇల్లు కొనుక్కోవడం, అందులోని ప్రైమరీ లొకేషన్లో ఇలాంటి ఫ్లాట్లు కొనుక్కోవడం చాలా మంచిది. చాలా విలువ కూడా పెరుగుతుంది ముందు ముందున ఫ్రెండ్స్. ఎప్పటికైనా పెరుగుతుంది భూమి విలువ అని అనుకుంటారు కొంతమంది. అలాగని కాదు, ఆల్రెడీ పెరిగింది, మంచి రేట్లు పలుకుతున్నాయి. ఈ టైంలో ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాటు చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. ఈ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కానీ, అలాగే లోపల ఫ్లాట్ కానీ ఎలా ఉందో ఏంటో మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. దీనికి సపరేటు, ఈ అపార్ట్మెంట్కి సపరేటు ట్రాన్స్ఫార్మర్ ఉన్నది చూడండి. అలాగే అశోక్ లైలాండ్ జనరేటర్ సదుపాయం కూడా ఉంది. ఇంకొకటి లిఫ్ట్ సౌకర్యం ఉంది, కార్ పార్కింగ్ ఉంది. అన్నిటికీ దగ్గరలో ఉండే ప్రైమరీ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ ఉంది. ఈ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్, అలాగే కాలేజెస్, స్కూల్స్, షాపింగ్ మాల్స్ అన్నీ దగ్గరలో ఉన్నాయి. ఇవన్నీ కలిపి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద హాస్పిటల్స్ అంటే మెడికవర్ అనేసి జస్ట్ 1 కిలోమీటర్న్నరలో మెడికవర్ హాస్పిటల్ ఉంది అపార్ట్మెంట్కి దగ్గరలో. అలాగే SRMT mall ఉంది జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో. రైతు బజార్లు ఉన్నాయి. స్కూల్స్, మీకు నచ్చిన స్కూల్స్ అన్నీ 1 కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లలో నచ్చిన స్కూల్స్, పెద్ద పెద్ద టాప్ క్లాస్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది watchman area, watchman room friends. Watchman కూడా ఈ అపార్ట్మెంట్కి ఉన్నారు. ఇప్పుడు మనం ఫ్లాట్ చూడడానికి వెళ్దాము. ఇది లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లో మనం నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ చూడడానికి వచ్చాము. సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ ఫ్లాటు. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ మెయిన్ డోరు. ఈ డోరు చూడండి ఎంత షైనింగ్గా ఉందో. టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్, చాలా క్వాలిటీ టేక్ ఇది. మనం లోపలికి వెళ్దాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. 1190 SFTతో ఈ ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. 1190 SFT north facing flat. ఈ అపార్ట్మెంట్ కట్టి కేవలం 5 సంవత్సరాలే అవుతుంది. మొత్తం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది ఈ ఫ్లాట్ మొత్తం. ఒకసారి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. మెయింటెనెన్స్, ఈ ఫ్లాట్ మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దేవుడి గది ఉంది, కిచెన్ ఉంది, పెద్ద హాల్ ఫ్రెండ్స్. చూడండి, ఈ హాల్ అంతా చాలా పెద్ద హాలు, మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు హాల్కి. డైనింగ్ హాల్ కూడా ఉంది, కాకపోతే కప్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంటుంది.
ఇది 1190 SFTతో ఈ అపార్ట్మెంటులోని ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కరెంటు పోయినా సరే చల్లటి గాలి వస్తుంది. అలాగే వెలుతురు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్ కరెంటు పోయినా సరే వెలుతురు సూపర్గా వస్తుంది. వెంటిలేషన్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, అంత బాగా ఉంది. ఎందుకంటే నేనే చూశాను కాబట్టి, ఈ వీడియో తీసింది కూడా నేనే కాబట్టి వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి మీరు అస్సలు ఇబ్బంది పడిన అవసరం లేదు. కరెంట్ ఉన్నా లేకపోయినా లైట్లు మాత్రం వేసుకోని అవసరం లేదు పగలు, ఎందుకంటే వెంటిలేషన్ అంత ఎక్కువగా వెలుతురు బాగా వస్తుంది ఈ ఫ్లాట్లో. చూడండి ఫ్రెండ్స్, అంతా ఎంత బాగా ఉందో ఈ మొత్తం ఫ్లాటు. పైన కూడా సీలింగ్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో. హాల్ మాత్రం చాలా పెద్ద హాల్ ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా పెద్ద హాలు. అలాగే 2 బాల్కనీలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్. దేవుడి గది కూడా ఉంది, 2 బెడ్రూమ్లు, అలాగే 2 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక dining area, dining hall area. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద హాల్ ఇచ్చారో. స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్. 1190 SFT space ఎక్కువ కనిపిస్తుంది. అలాగే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ కాబట్టి 100% వాస్తు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. 100% వాస్తుతో ఈ ఫ్లాట్ ఉంది. వాస్తు అస్సలు తిరుగులేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను అన్ని క్లియర్గా గమనించాను. వాస్తు అస్సలు తిరుగులేదు. వాస్తు కోసం మీరు ఆలోచించే అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక బాల్కనీ చూసాము. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాము. ఇది దేవుడి గది ఫ్రెండ్స్. అంతా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. అంతా క్లియర్గా చూడండి. ఇది ఇప్పుడు చూసేది దేవుడి గది ఫ్రెండ్స్. వాస్తు అయితే తిరుగులేదు ఫ్రెండ్స్, 100% చాలా అంటే చాలా బాగుంది వాస్తు ప్రకారంగా. దేవుడి గది చూసాము. అలాగే కిచెన్కి వచ్చాము ఫ్రెండ్స్. మెయిన్ కిచెన్ ఏరియాకి వచ్చాము. చూడండి ఎంత స్పేస్ ఉందో కిచెన్కి. కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది కిచెన్లో కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో కిచెన్కి.
చాలా అంటే చాలా బాగుంది ఈ ఫ్లాటు. ఫ్లాట్ వాస్తు ప్రకారం తిరుగులేదు, 100% వాస్తు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఎంత ఖాళీగా ఉన్నదో చూడండి. కిచెన్లో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి మీరు అస్సలు డౌట్ పడనవసరం లేదు. కరెంటు ఉన్నా లేకపోయినా బయట నుంచి వెలుతురు చాలా బాగా వస్తుంది. అలాగే చల్లటి గాలి కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా కిచెన్ ఏరియా. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది కిచెన్లో. ఈ కిచెన్ నుంచి ఒక డోర్ కనిపిస్తుంది చూడండి. ఆ డోర్ నుంచి ఒక బాల్కనీ ఉంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక బాల్కనీ చూసాము మనము, తర్వాత ఇంకొక బాల్కనీ చూద్దాము. చూడండి, ఇదిగో కిచెన్ ఎంత పెద్దగా కనిపిస్తుందో వీడియోలో క్లియర్గా తీయడం జరిగింది చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, భాగ్యనగర్ గ్యాస్ సదుపాయం కూడా ఈ కిచెన్కి ఈ అపార్ట్మెంట్ మొత్తం ఉంది ఫ్రెండ్స్. భాగ్యనగర్ గ్యాస్ సదుపాయం కూడా, గ్యాస్ కనెక్షన్ కూడా ప్రతి ఫ్లాట్కి కనెక్షన్ ఉంది. అది కూడా మనం చూద్దాము. ఇది రెండో బాల్కనీ. ఇది వాష్ ఏరియా కింద లెక్క వస్తుంది. చూడండి, చాలా పెద్దగా స్పేస్ ఎక్కువ ఉన్నది ఈ బాల్కనీ ఫ్రెండ్స్. అంతా క్లియర్గా తీయడం జరిగింది, మీరు ఒకసారి చూడండి. అదిగో చూడండి ఎంత బాగుందో. అలాగే చుట్టూ రౌండ్గా టైల్స్ చూడండి ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. The best flat అంటే నేను ఇదే చెప్పగలను. ఎందుకంటే 1190 SFT north ఫేసింగ్లో 100% వాస్తు ఉన్న, వాస్తు కోసం తిరుగు లేకుండా ఉన్న ఈ ఫ్లాటు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. కొనుక్కున్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు, ఎందుకంటే తక్కువ రేట్లో మాత్రం ఇది దొరుకుతుంది. మంచి ప్రైమరీ లొకేషన్, రెంటల్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక్కొక్క ఫ్లాట్కి 12,000 13,000 వరకు వస్తాయి ఫ్రెండ్స్. రెంటల్కి ఇచ్చేసుకున్నా సరే మంచి రెంటల్ వస్తున్నాయి ఈ అచ్చంపేట జంక్షన్, ఎందుకంటే ప్రైమరీ లొకేషన్ కాబట్టి. ఇది భాగ్యనగర్ గ్యాస్ కనెక్షన్, ప్రతి ఫ్లాట్కి గ్యాస్ కనెక్షన్ ఉన్నది ఫ్రెండ్స్. గ్యాస్ విషయంలో మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు.
ప్రతి ఫ్లాట్కి గ్యాస్ కనెక్షన్ ఉంది. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూడడానికి వెళ్దాము. ఇప్పుడు కిచెన్ చూసాము, దేవుడి గది చూసాము, 2 బాల్కనీలు చూసాము. అలాగే బెడ్రూమ్స్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హాల్ ఎంత స్పేస్ ఇచ్చారో. ఇలాంటిది నాకు తెలిసి ఇంత తక్కువ రేట్లో ఎక్కడా లేవు. ఓన్లీ ఈ అపార్ట్మెంట్ కట్టి 5 సంవత్సరాలే అవుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాము. Hand wash area, master bedroom చూస్తున్నాము. మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది. గుమ్మాలన్నీ చెక్క గుమ్మాలే వేశారు friends. Teakwood door, teakwood గుమ్మాలు. ఇప్పుడు ఇది మనం మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కప్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. చూడండి బెడ్రూమ్ ఎంత స్పేస్ ఎక్కువ కనిపిస్తుంది, ఖాళీ మొత్తం వీడియోలో మేము క్లియర్గా తీయడం జరిగింది. మీకు ఎటువంటి సైజు మంచాలు ఉన్నా సరే ఈ బెడ్రూమ్లో ఫిట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి చాలా పెద్ద స్పేస్ ఉంది ఈ బెడ్రూము, ఖాళీ ఎక్కువ. ఈ గది సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఆ విండో నుంచి వెలుతురు కానీ 2 విండోల నుంచి వెలుతురు చాలా బాగా వస్తుంది. అలాగే చల్లటి గాలి మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. ప్రశాంతమైన వాతావరణం ఇది. చూడండి ఇదంతా స్పేస్, ఎంత స్పేస్ బెడ్రూమ్లు చాలా అరుదుగా దొరుకుతాయి. ప్లాన్ నిజంగా ప్లాన్ ఉంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ ప్లాన్ ఉంది, ఎక్సలెంట్ ప్లాన్ ఫ్రెండ్స్. ప్రతి ఫ్లాట్కి ఎక్సలెంట్గా ప్లాను చాలా బాగా తయారు చేశారు ఇంజనీర్ గారు. నిజం చెప్పాలంటే దానికి attached bathroom, first master bedroom attached bathroom. చూడండి అన్ని సదుపాయాలతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ ఏది చెక్కు చెదరలేదు. షవర్ ఉంది, వెస్ట్రన్ బాత్రూము, అలాగే చుట్టూ టైల్స్ చూడండి, వాల్ టైల్స్ చుట్టూ ఎంత బెస్ట్గా కనిపిస్తున్నాయో, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇలాంటివి రేర్గా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇటువంటి ఫ్లాట్స్ రేర్గా దొరుకుతాయి. దొరికిన వెంటనే మనకి కొనుక్కోవాలి, ఈ ఏరియాలో కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వెంటనే వచ్చి చూసుకోవడం మీకు వెంటనే నచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అంత బెస్ట్ క్వాలిటీతో ఉంది ఇది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఫ్లాట్ మెయింటెనెన్స్ సూపర్ ఫ్రెండ్స్. అలాగే కింద అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కూడా ఎక్సలెంట్. చూడండి ఎంత పెద్ద బాత్రూమ్ ఇచ్చారో, అంతా క్లియర్గా తీయడం జరిగింది. చూసుకోండి, మీకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాలి ఉంటుంది, చేయించుకోవాలి. కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇది కూడా చూడండి ఎంత స్పేస్గా ఉందో బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ మీరే గమనించుకోండి ఎంత పెద్ద స్పేస్ ఉందో.
ఫ్రెండ్స్, ఒక విషయం నేను క్లియర్గా చెప్పగలను. ఇది 1190 SFT, north facing, second ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్ సౌకర్యం ఉంది. 24 గంటల కరెంటు సౌకర్యం కూడా ఉంది. దీనికి 5 సంవత్సరాలు అవుతుంది ఈ అపార్ట్మెంట్ కట్టి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 40 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం మీరు అస్సలు ఇబ్బంది పడిన అవసరం లేదు. రండి, ఒకసారి చూడండి. చూసారంటే మీకు చాలా నచ్చుతుంది. వచ్చిన వెంటనే మీరు రేటు మాట్లాడుకుందాం అనేసి ఆలోచిస్తారు. అంత మంచి ఎక్సలెంట్ ఏరియా. అలాగే ఈ ఫ్లాట్ కూడా అలా ఉంటుంది కాబట్టి, అలా ఉంది కాబట్టి 40 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 46 గజాలు ఇస్తారు కింద. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 46 గజాలు ఇస్తారు ఫ్రెండ్స్ కింద 46 గజాలు. ఇక్కడ గజం రేట్ వచ్చేసరికి 40,000 గజం ఉన్నది ఫ్రెండ్స్. అలా చూసుకున్న సరే 20 లక్షలు అవుతుంది. అలాగే ఫ్లాట్ ఒక 20 లక్షలు వేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం 40 లక్షలు పెట్టారు. అందులోనే ఇంకా తగ్గిస్తాను అనేసి అంటున్నారు. రేటు తగ్గుతాను అనేసి అంటున్నారు కాబట్టి రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం ఇబ్బంది పడిన అవసరం లేదు. 40 లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ 40 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. రేట్ అయితే తగ్గుతారు. మంచి ఫ్లాట్ ఫ్రెండ్స్, వదలొద్దు. మీకు నచ్చుతుంది. ఒకసారి రండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళి మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. Excellent best area friends. Please subscribe.